మినరల్ లేని నీరు ఆరోగ్యానికి హానికరం. R O bubble can water T D S check చేసుకొని త్రాగండి. వేసవి కాలంలో ఖనిజాలు లేని నీరు మరింత ప్రమాదం. R O water pre mineral mix కొరకు సంప్రదించండి nine one two one two nine double nine double six లేదా nine four nine two nine five two zero zero zero.
Welcome to Prime nine Health. Me doctor Kishore Kumar. ఈరోజు ప్రెగ్నెన్సీలో, డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో వచ్చేటటువంటి ఈ యొక్క హెల్త్ కాంప్లికేషన్స్ ఏంటి, దాన్ని ఎలా ప్రివెంట్ చేసుకోవచ్చు అన్న విషయాల మీద చర్చించడానికి మనతో పాటు డాక్టర్ విఎన్ దాలియా గారు మనతో మన స్టూడియోలో ఉన్నారు. నమస్కారం అండి దాలియా గారు.
నమస్తే సార్.
యాక్చువల్గా చాలామందికి డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో కొన్ని హెల్త్ కాంప్లికేషన్స్ వస్తాయి, లైక్ ఐరన్ డెఫిషియన్సీ ఉండటం వల్ల కానీ లేకపోతే ఇంకోటి కానీ వస్తాయి. అంటే ఈ యొక్క నైన్ మంత్స్లో వచ్చేటటువంటి హెల్త్ కాంప్లికేషన్స్ ఏముంటాయి అసలు, సో వాటిని ఎలా ఓవర్కమ్ చేయొచ్చు లేదా ఎలా ప్రివెంట్ చేసుకోవచ్చు అంటారు?
ఓకే సార్. ప్రెగ్నెన్సీలో మామూలుగా అది ఇమ్యూన్ కాంప్రమైజ్డ్ స్టేట్ అండి. ప్రెగ్నెన్సీ కానీ పాలిస్తున్నప్పుడు కానీ ఇమ్యూనిటీ అన్నది తక్కువ అవుతూ ఉంటుంది. సో ఈవెన్ మైల్డ్గా ఫీవర్ కానీ కాఫ్ కానీ యూటీఐ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అలాగా వచ్చినా కూడా మనం నెగ్లెక్ట్ చేయకూడదు. యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వల్ల కూడా ప్రీటర్మ్ డెలివరీస్ అన్నీ అలాగా వచ్చేస్తుంది. సో ఏ ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా దాన్ని నెగ్లెక్ట్ చేయకూడదు, వెంటనే గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వాలండి. దాన్ని దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ తీసుకోవాలి. అండ్ ఎనీమియా అంటే ఐరన్ డెఫిషియన్సీ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటుంది. ప్రెగ్నెన్సీలో నార్మల్ ఫిజియోలాజికల్గా జరుగుతుందండి, హీమోడైల్యూషన్ జరుగుతుంది, బ్లడ్ అన్నది పల్చబడుతూ ఉంటుంది. సో అండ్ డిమాండ్ కూడా ఎక్కువ ఉంటుంది, బేబీకి కూడా ఐరన్ రిక్వైర్మెంట్ అన్నది కావాలి. సో మనము సప్లిమెంట్స్తో పాటు, నేను సప్లిమెంట్స్ తీసుకుంటున్నాను ఫుడ్ సరిగా తినకపోయినా పర్లేదు అని చెప్పి అనుకోకూడదండి. సప్లిమెంట్స్ ఎక్స్ట్రాగా మనం సప్లై చేస్తున్నాం, మన ఫుడ్తో పాటు ఫుడ్ కరెక్ట్గా తీసుకోవాలి, సప్లిమెంట్స్ కూడా దాంతోపాటు ఉండాలి. అండ్ నేను ఫుడ్ బాగానే తింటున్నాను, నేను సప్లిమెంట్స్ వేసుకోకపోయినా పర్లేదు అని చెప్పి కూడా అలా కూడా అనవద్దు. సప్లిమెంట్స్ కూడా ఎక్స్ట్రాగా తీసుకోవాలి, అప్పుడే మీరు రిక్వైర్మెంట్ ఆ డిమాండ్కి తగినంత మీకు సరిపోతుంది.
అంటే ఎందుకంటే వీళ్ళు ఏదైతే ఫుడ్లో సపోజ్ ఆర్డిఏ వాల్యూకి సరిపడా ఇప్పుడు వైటమిన్ సి అవనివ్వండి, ఫోలిక్ యాసిడ్ అవనివ్వండి, లేకపోతే ఐరన్ అవనివ్వండి, వాళ్ళు తీసుకునేటువంటి ఫుడ్లో డిమాండ్కి తగ్గట్టుగా సప్లై ఉండదు, వాళ్ళు ఫుడ్డే తీసుకుంటారు.
సార్, ఓన్లీ ఇప్పుడు ఐరన్ మనం తీసుకున్నా కూడా ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే అప్లై అబ్జార్బ్ అవుతుంది.
సో అబ్జార్ప్షన్ ఉంటుంది. అవును ట్రూ.
సో అందుకనే మనం ఎంత తీసుకుంటే దానిలో ఫైవ్ పర్సెంట్ అబ్జార్బ్ అవుతుంది అని
కాబట్టి సప్లిమెంట్ కంపల్సరీగా తీసుకోవాలి.
తీసుకోవాలి. అండ్ ఇప్పుడు ఐరన్ వల్ల మళ్ళీ నాకు గ్యాస్ట్రైటిస్ కానీ కాన్స్టిపేషన్ వస్తుంది, అందుకనే నేను అవాయిడ్ చేశాను, నేను తీసుకోవట్లేదు చెప్పండి, మీ ప్రాబ్లం అలాగా చెప్పండి. దానికి తప్పు అప్పుడు మనం ఏం చేస్తామంటే ఆ ట్యాబ్లెట్స్ని ఆపేసేసి ఇంజెక్షన్స్ ఐవీ లాగా ఇస్తాము.
ఇంజెక్షన్.
అండ్ ఐవీ లాగా ఓన్లీ ఒకటి పడట్లేదు అంటే కనుక దానికి రియాక్షన్ వస్తుంది అంటే వేరేది మార్చి ఇస్తాం. కంపల్సరీ ఐరన్ సప్లిమెంట్స్ అయితే తీసుకోవాలి pregnant lady.
Okay, iron deficiency వల్ల. సో యాక్చువల్గా చాలామంది థైరాయిడ్ ఇష్యూస్ కూడా వస్తూ ఉంటాయి కదా during ప్రెగ్నెన్సీలో, దానివల్ల ఎలా ఉంటుంది complications?
Sir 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 thyroid requirement, thyroid hormone requirement కూడా ఉంటుందండి. హైపోథైరాయిడ్కి వెళ్తారు ప్రెగ్నెన్సీలో. హైపోథైరాయిడ్ వల్ల ఏంటంటే రికరెంట్గా అబార్షన్స్ అవ్వడం కానీ, బేబీకి కంజెనిటల్గా హైపోథైరాయిడ్ రావడం కానీ అలా జరుగుతూ ఉంటుంది. సో దాన్ని ప్రివెంట్ చేసుకోవడానికి ముందుగానే మనము థైరాయిడ్ టెస్ట్ ఎప్పుడైతే మీరు పాజిటివ్ అవుతారో, ప్రెగ్నెన్సీ యూపీటీ టెస్ట్ పాజిటివ్ అవుతారో థైరాయిడ్ లెవెల్స్ కూడా మనం అప్పుడు చూస్తాం. లేదు అంటే మీరు ముందుగానే ప్లాన్ చేసుకునే ముందే మనము చెక్ చేస్తాం థైరాయిడ్ లెవెల్స్. అప్పుడు నార్మల్గా ఉంది, తర్వాత ప్రెగ్నెన్సీ తర్వాత ప్లా కన్సీవ్ అయిన తర్వాత కూడా మళ్ళీ రిపీట్ చేయాలండి. ఎందుకంటే డిమాండ్ పెరుగుతున్నప్పుడు కూడా థైరాయిడ్ లెవెల్ తగ్గుతుంది బాడీలో.
కాబట్టి మనం సప్లిమెంట్ ఇవ్వాలి అప్పుడు కూడా ఇవ్వాలి.
సో సప్లిమెంట్ ఇవ్వాల్సి ఉంటుంది కొంతమందికి సార్.
ఓకే
కొంతమంది ప్రొడ్యూస్ చేస్తుంది థైరాయిడ్ గ్లాండ్ ప్రొడ్యూస్ చేస్తుంది, కొంతమందికి ఏంటంటే హైపోథైరాయిడ్కి వెళ్తారు కాబట్టి ఖచ్చితంగా దాన్ని కరెక్ట్ చేయాలి ఇన్ ప్రెగ్నెన్సీ.
ఓకే. సో ఇంకా దీంట్లో మనం ప్రెగ్నెన్సీ లేడీస్లో ఎక్కువగా అబ్జర్వ్ చేసేది అంటే బ్లడ్ ప్రెషర్ ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది అని
సార్, కొంతమందికి ట్వంటీ వీక్స్కి ముందుగానే బీపీ అన్నది అంటే పెరుగుతుంది, హైగా ఉంటుంది, వాళ్ళని క్రానిక్ హైపర్ టెన్షన్ అని చెప్పి అంటాం. కొంతమందికి ట్వంటీ వీక్స్ తరువాత పెరుగుతాం స్టార్ట్ అవుతుంది, అంటే దానిలో ప్లెసెంటాలో ఏదో ఇబ్బంది ఉంది, ప్లెసెంటా అక్కడ ఏదైనా ప్రాబ్లం ఉంటేనే ఇలాగా బీపీ ఎక్కువ అవ్వడం అలా జరుగుతుంది.
ఫ్లక్చువేట్.
బీపీ ఎక్కువ అవుతుంది అంటే గనక ఆ బ్లడ్ వెజల్లో ప్రాబ్లం ఉంటుందండి. బేబీకిను మదర్కి కనెక్ట్ అయ్యే ఉన్న ఆ బ్లడ్ వెజల్లో ప్రాబ్లం ఉంటే అప్పుడు బేబీ గ్రోత్ అన్నది తక్కువ అవడం కానీ, కొంతమందికి హై బీపీ వచ్చేసేసి సీజర్స్ లాగా ఫిట్స్ లాగా రావడం కానీ, కొంతమందికి ప్లెసెంటా బేబీ డెలివరీ అవ్వక ముందుగానే సపరేట్ అవ్వడం, మదర్ గర్భసంచి నుంచి సపరేట్ అవ్వడం, బ్లీడింగ్తో ప్రజెంట్ అవ్వడం కానీ అలా జరుగుతుంది. సో బీపీని కంట్రోల్లో ఉంచుకోవాలి. బీపీ ఎక్కువ ఉంది అంటే మనకి తెలుస్తుందండి ముందుగానే, హెడేక్ రావడం కానీ, బ్లరింగ్ ఆఫ్ విజన్ అంటే కళ్ళు బూదరు బూదరుగా కనిపించడం కానీ, ఛాతిలో కొంచెం మంటగా ఉండడం కానీ, ఇలాగా ముందుగానే మనకి సిమ్టమ్స్ తెలుస్తాయి. అలాగా ఉంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వెంటనే డాక్టర్ దగ్గరికి రావాలండి.
సో ఇంకొకటి కూడా కాంప్లికేషన్ ఏంటంటే డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో సహజంగా వచ్చేటటువంటిది ఈ యొక్క డయాబెటీస్.
సార్,
సో ఈ షుగర్ లెవెల్స్ అనేటటువంటివి ఇంక్రీజ్ అవ్వటం అనేది చూస్తూ ఉంటాం. చాలామందికి తెలియంది ఏంటంటే యాక్చువల్గా ప్రెగ్నెన్సీలో అలా వస్తుంది. కాకపోతే వీళ్ళు కంగారు పడి ఈ మనం డయాబెటిస్ అయిపోయామేమోనని కామన్గా కొన్ని మెడిసిన్స్ అవి వాడుతూ ఉంటారు.
సార్.
అసలు డయాబెటీస్ రావడానికి కారణం ఏంటి సో డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో?
సార్, డయాబెటీస్ ఎందుకు వస్తుంది అంటే ప్రెగ్నెన్సీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అన్నది అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఒబేస్గా అవుతారు. ప్రెగ్నెన్సీ యొక్క హార్మోన్స్ వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తుందండి. ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల షుగర్స్ అన్నవి కొంచెం ఎక్కువగా అవుతూ ఉంటుంది. ప్రెగ్నెన్సీలోనే అలాగ అవుతుంది. అప్పుడు మనం ఏం చేయాలి? ప్రెగ్నెన్సీలో షుగర్స్ కంట్రోల్ అవ్వడానికి మనం వెంటనే ఒకటి గ్లూకోజ్ టాలరెన్స్ టెస్ట్ అని చెప్పి చేస్తామండి. దాంతో ఎలాగుంది ఏంటి, నార్మల్గా ఉందా లేదా, నార్మల్గా ఉంది అంటే ఓకే, లేదు అంటే గనక వెంటనే మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలండి. ఒక లెవెల్ కన్నా ఎక్కువగా ఉంది, అది డైట్తో కంట్రోల్ అవుతుంది అంటే ఓకే, లేదు అంటే ఓరల్ హైపోగ్లైసమిక్ డ్రగ్స్ అని చెప్పి స్టార్ట్ చేస్తాము. లేదు దాంతో కూడా తగ్గట్లేదు అంటే అప్పుడు ఇన్సులిన్కి వెళ్తామండి. ఇదంతా మీరు అంత కంగారు పడాల్సింది లేదు. మళ్ళీ డెలివరీ అయిన తర్వాత మళ్ళీ మీరు సిక్స్ వీక్స్ తర్వాత చెక్ చేయించుకుంటే అది నార్మల్గా ఉంది అంటే కనుక you can stop those drugs అండి.
ఓకే. సో సహజంగా అయితే ఈ యొక్క షుగర్ లెవెల్స్ అనేటటువంటి డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో
రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది సార్.
ఓకే
అందరికీ రావాలని లేదు, కానీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది.
ఓకే. తర్వాత చాలామందికి డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో కూడా బ్యాక్ పెయిన్తో సఫర్ అవుతూ ఉంటారు.
ప్రెగ్నెన్సీ అన్నది రిస్క్.
అంటే లేదు డెలివరీ అయిన తర్వాత కూడా ఎలా ఉంది, నాకు ప్రెగ్నెన్సీలో నుంచే స్టార్ట్ అయింది, బ్యాక్ పెయిన్ స్టార్ట్ అయింది, అదే కంటిన్యూ అవుతుంది అని కూడా అంటారు. అంటే యాక్చువల్గా బ్యాక్ పెయిన్ అనేటటువంటిది ప్రెగ్నెన్సీకి ఎటువంటి సంబంధం ఉంది?
గర్భసంచి పెరుగుతూ ఉన్నప్పుడు అంటే బేబీ పెరుగుతూ ఉన్నప్పుడు ఆ వెయిట్ అంతా కూడా బ్యాక్ పైన పడుతూ ఉంటుందండి, ఆ స్పైన్ మీద పడుతుంది.
Spine.
సో మీకు కొంచెం అది పెయిన్ ఉంటుంది. అండ్ దానికి మనము కాల్షియం సప్లిమెంట్స్ ఇస్తాము, కానీ పెయిన్ అయితే కొంచెం ఉంటుంది, pain ఉంటుంది సార్.
So because of weight, అంతేగాని వాళ్ళకేదో ప్రాబ్లం అనేది అయితే కాదు.
sir, వెయిట్ ప్రాబ్లం అంటే సార్ కొంతమంది మాల్నరిష్డ్ ఉంటారు, కొంచెం కొంతమంది కాల్షియం సప్లిమెంట్స్ సరిగ్గా తీసుకోరు, వాళ్ళలో కూడా బోన్స్ అన్నీ కూడా జాయింట్స్ అన్నీ పెయిన్ఫుల్గా అలాగా ఉంటుంది, బ్యాక్ పెయిన్ రావడం అదంతా కూడా ఉంటుంది.
ఓకే,
కొంతమందికి సహజంగానే అది నార్మల్ అండి బ్యాక్ పెయిన్, అది కూడా ఫిజియలాజికల్గా అలా ఉంటుంది.
మనం ఏదైనా వెయిట్ ఎదర ఇలా పట్టుకున్నప్పుడు ఆటోమేటిక్గా
సార్ బ్యాక్ మీదే పడుతుంది ప్రెషర్ అంతా, బ్యాక్ మీద పడుతుంది.
పడుతుంది కాబట్టి. సో అంతేగాని అసలు యాక్చువల్గా అదొక పెద్ద ప్రాబ్లం కాదు. అంటే ఇక్కడ రెండు విషయాలు, ఒకటి బ్యాక్ మీద ప్రెషర్ పడుతుంది కాబట్టి ఆ బ్యాక్ పెయిన్ రావటం, లేదా కాల్షియం డిఫిషియన్సీ రిక్వైర్మెంట్ ఉందేమో అని చూసుకుంటే సరిపోతుంది.
కాదు సార్. కాల్షియం రిక్వైర్మెంట్ ఉంటుంది సార్. కాల్షియం రిక్వైర్మెంట్ కానీ విటమిన్ డి డెఫిషియన్సీ వల్ల కూడా అలాగా వస్తుంది సార్.
ఓకే, విటమిన్ ఎనీవే ఇప్పుడు మీరు యాజ్ అ గైనకాలజిస్ట్గా మీ దగ్గరికి వచ్చే వాళ్ళకి డ్యూరింగ్ ఈ ప్రెగ్నెన్సీలో ఈ విటమిన్ డి డిఫిషియన్సీ ఫిల్ఫిల్ చేయడానికి కూడా ఇస్తూ ఉంటారు కదా,
విటమిన్ డి ఇస్తాం సార్, విటమిన్ డి సప్లిమెంట్స్ కూడా ఇస్తాం సార్.
కాల్షియం కూడా ఇస్తూ ఉంటారు.
సో ఓకే, నైస్ అండి. చాలా విషయాలు మనం ఈ డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ లో కలిగేటటువంటి ఏమేమి కాంప్లికేషన్స్ వస్తున్నాయి, లైక్ థైరాయిడ్ అవనివ్వండి, డయాబెటీస్ అవనివ్వండి, బ్లడ్ ప్రెషర్ ఫ్లక్చువేట్ అవటం అవనివ్వండి, వీటిలన్నిటి మీద ఆ, ఒక అవగాహన వచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much, thank you so much అండి.
Thank you sir.
మీరు అనారోగ్యంతో బాధపడుతున్నారా? మీ అనారోగ్య సమస్యలకు వైద్యుల సలహాలు కావాలా? మీ అనారోగ్యాలను సహజసిద్ధంగా తగ్గించుకోవాలా? మీ బడ్జెట్లోనే కార్పొరేట్ వైద్యం, ఆపరేషన్స్ కావాలా? క్యాన్సర్ మొదలుకొని అన్ని రకాల అనారోగ్య సమస్యలకు సలహాలు, వైద్యం డాక్టర్ కిషోర్ కుమార్ గారిని వెంటనే సంప్రదించండి. మెరుగైన వైద్యం, ఆరోగ్యం అవగాహనతోనే సాధ్యం.